సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ప్రసిద్ధ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రతి సంవత్సరం నిర్వహించే పవిత్రోత్సవంలో ఘనంగా ప్రారంభించబడ్డాయి. 3 రోజుల పాటు నిర్వహించే ఈ ఉత్సవ కార్యక్రమాలలో మొదటి రోజు మంగళవారం అగ్ని ప్రతిష్ఠ, మూలమంత్రం, హోమములు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు నల్లాన్ చక్రవర్తుల వేణుగోపాలాచార్యులు మాట్లాడారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోనే ప్రసిద్ధ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రతి సంవత్సరం నిర్వహించే పవిత్రోత్సవాలు ఘనంగా ప్రారంభించబడ్డాయి. 3 రోజుల పాటు నిర్వహించే ఈ ఉత్సవ కార్యక్రమాలలో మొదటి రోజు మంగళవారం అగ్ని ప్రతిష్ఠ, మూలమంత్ర హోమములు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు నల్లాన్ చక్రవర్తుల వేణుగోపాలాచార్యులు మాట్లాడుతూ స్వామివారికి సంవత్సర కాలంలో నిర్వహించే ఆరాధనలు, అర్చనలు, ఉత్సవాలలో లోపాలు, దోషములు తొలగించుటకై పవిత్రోత్సవములు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి వై శ్రీనివాస్ రెడ్డి, అర్చకులు సంకర్షణ ఆచార్యులు, శ్రీహరిచార్యులు, ఫణికుమార్ ఆచార్యులు, ఆండాల్ గోష్ఠి భక్త బృందం కృష్ణయ్య, సుభాషిణి, మంజుల, లక్ష్మి, సరోజ, అరుణ, ఆలయ సిబ్బంది శరత్ కుమార్, సైదులు, వెంకన్న, భాగ్యమ్మ, లక్ష్మమ్మ తదితరులు పాల్గొన్నారు.